నమస్కారం, వీబీ న్యూస్కి స్వాగతం. హనుమాన్ junction Appanaveedu Ashajyothi handicapped welfare society అనాథ పిల్లల సమక్షంలో జన్మదిన వేడుకలు జరుపుకున్న కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్ చలసాని ఆంజనేయులు. Hanuman junction Appanaveedu Ashajyothi handicapped welfare society మరియు కాకాని కళ్యాణ మండపం నందు కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్ చలసాని ఆంజనేయులు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా చైర్మన్ చలసాని ఆంజనేయులు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు పీ ఫోర్ స్ఫూర్తిగా ఆశాజ్యోతి హ్యాండిక్యాప్డ్ వెల్ఫేర్ సొసైటీ అప్పనవీడు హనుమాన్ జంక్షన్లోని ఇద్దరు అనాథ బాలికలను దత్తత తీసుకుని వారి బాధ్యతలను స్వీకరించడం జరిగింది. అనంతరం కృష్ణా గోదావరి జిల్లాల పాల సంఘ అధ్యక్షులు, పాడి రైతులు సుమారు మూడు వందల మంది సమక్షంలో హనుమాన్ జంక్షన్ క్లస్టర్ పరిధిలోని కాకాని కళ్యాణ మండపంలో చలసాని ఆంజనేయుల జన్మ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జిల్లా బోర్డు డైరెక్టర్ శనగల వెంకట శివజ్యోతి, ఫీడ్ కమిటీ సభ్యులు పిన్నమనేని లక్ష్మీప్రసాద్, వివిధ సంఘ అధ్యక్షులు, పాల ఉత్పత్తిదారులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, యూనియన్ సిబ్బంది పాల్గొన్నారు. చైర్మన్ చలసాని ఆంజనేయులు పుట్టినరోజు సందర్భంగా అప్పనవీడు ఆశాజ్యోతి వికలాంగుల అనాథ ఆశ్రమనందు పుట్టినరోజు వేడుకలు నిర్వహించి ఇద్దరు పిల్లలను దత్తత తీసుకుని వారి బాధ్యతలను స్వీకరించడం ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచింది.